నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Uma MaheswaraRao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురువు గారు, ధనుస్సు రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ధనుసు రాశి వారు గతంలోనే చెప్పుకున్నాం, చాలా అదృష్టవంతులుగా ఉన్నారు. ఈ నెల కూడా ధనుసు రాశి వారికి అత్యధికమైన శుభ ఫలితాలు విరివిగా వస్తున్నాయి. ఎందుకంటే ధనుసు రాశి వారి మీద గురుదృష్టి మళ్ళీ పడుతుంది రెండు రోజుల తర్వాత. మూడవ తారీఖు నాటి నుంచి గురుదృష్టి ధనుసు రాశి వారి మీదకి నవమ దృష్టిగా పడుతుంది. తొమ్మిదవ స్థానాన్ని చూస్తున్నాడు. ఎప్పుడైతే అలా అటువంటి పరిస్థితి వచ్చిందో ధనుసు రాశి వారికి ధనస్సులో ఏ గ్రహము లేదు. గురుగ్రహము ధనుసు రాశికి ఆధిపత్యాన్ని వహించిన బృహస్పతి, ఆ బృహస్పతి వృషభ రాశిలోకి వచ్చి వృషభ రాశి నుంచి ధనస్సు రాశిని మకర రాశిని కూడా చూస్తున్నట్టే లెక్క వస్తుంది. ఫలితాలు ఇటువంటివి వస్తాయి. ఎటువంటి ఫలితములు అంటే గడవాలి కొన్ని రోజులు, దాని వలన యోగదాయకమైన పరిస్థితిని వీళ్ళు పొందగలుగుతున్నారు, ఉపయోగకరమైన ఫలితాలు పొందగలుగుతున్నారు. ఏంటో ఉపయోగమైన ఫలితాలు? వ్యాపార రంగం శుభదాయకంగానే ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ రంగం, ఉద్యోగములు చేసేవారు ఐఏఎస్ ఐపీఎస్ఏ కాదు, పోలీస్ రంగాలే కాదు, అలాగే IT, income ట్యాక్స్కి సంబంధించిన ఉద్యోగులు వాళ్ళకు కూడా అత్యధికమైన శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. సంఘంలో గౌరవ మర్యాదలు పొందడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి పెద్దల యొక్క కీర్తి ప్రతిష్టలని పెంపొందించుకుంటారు. అటువంటి విధానాలన్నీ ఈ యొక్క ధనుసు రాశి వారికి ఇప్పుడు సంప్రాప్తమవుతుంది ఈ నెలలో. కారణం ధ్రువయోగం, ధృవతార అంటారు. ఒక ఉదాహరణ చెప్పమంటే మా ధృవతార అంటే ఎంత గొప్పది ధ్రువుడు. అటువంటి యోగంలో ఉన్నది ఈ నెల. కాబట్టి ఆ యోగానికి సంప్రాప్తమయ్యే పరిస్థితులన్నీ బృహస్పతి ద్వారా వస్తున్నాయి. యోగదాయకుడిగా మారాడు. దాని అందువలన అన్ని రంగాల వారికి యోగదాయకుడు. ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఎందుకు తీసుకోవాలి అంటే గురుతత్వము నుంచి కాకుండా రాహు విధానాల్లోంచి కొంచెం అంటే అపసవ్య కాలసర్పదోషం అనేది రావడానికి అవకాశం ఉంది. లేదా సా కాలసర్పదోషం వల్ల ఈ ప్రమాదం వల్ల ఏమవుద్దంటే అనారోగ్య పీడితులు అవుతారు. అనారోగ్యం జరిగింది అంటే ఏంటి వస్తుంది అంటే కళ్ళకు సంబంధించి వ్యాధులు వస్తాయి, కళ్ళకు సంబంధించి. అలాగే కంఠమునకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. కంఠమునకు సంబంధించిన వ్యాధులు అంటే శ్వాస సంబంధితమైన వ్యాధులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. శ్వాస సంబంధమైన వ్యా వ్యాధి అనగానే ముందు మనకు జ్ఞాపకం వచ్చేది కరోనా కోవిడ్ వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఈ యొక్క రాశివారు ఈ యొక్క నెల నెలకాలమునందు మాస్క్ను ధరించుకుని ఉంచుకోవడం చాలా మంచిది అని నా సూచన.
మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటే?
విద్యార్థులకు కూడా సేమ్ పరిస్థితి. విద్య బాగుంది, విద్య ఆధిక్యత ఉంది, కానీ వీళ్ళు కూడా మాస్క్ లేకుండా బయటకు వెళ్ళకూడదు ఈ యొక్క నెలలో. ఎందుకంటే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది, ఇబ్బందికరమైన స్థితి వస్తుంది. అటువంటి పరిస్థితిని మనం తెచ్చుకోకుండా ఈ రాశి వారు పాటించాలి. అది అంటే నేను నేను పెద్ద పెద్ద రాళ్ళు మోయమని లేదు, పరుగులు ఎత్తమని లేదు, ఏమీ లేదు, ఒక మాస్క్ని ధరించమని చెప్పాం. దానివల్ల ఉపయోగకరమైన పరిస్థితి. ఎందుకంటే నేను మెట్రో ఎక్కుతుంటాను, ఎవరికి మాస్క్ ఉండదు, ఎవరికో ఒకళ్ళు ఇద్దరు కనపడుతుంది. అజాగ్రత్తలు అంటారు అదే. మెట్రో అనగానే ఏసీ, అన్ని డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోతే ఈ మనం తీసే శ్వాస తీసిన శ్వాస అంతా మిక్స్ అయ్యి బయటకు అటు దగ్గరికి రాక్కలేదు, అటువంటి పరిస్థితి. కాబట్టి మెట్రోలో ప్రయాణం చేసే ఈ ధనుసు రాశి వారు ఎవరైనా సరే మాస్క్ లేకుండా వెళ్ళకూడదు.
మరి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది అంటారు?
వ్యాపార రంగంలో అంటే సప్తమ రాజ్యాధిపతి గురు ధనుసు రాశి నుంచి సప్తమ రాజ్యాధిపతి. సప్తమం అంటే కలత్రభావం, రాజ్యస్థానం అంటే లైఫ్ సెటిల్మెంట్ చేసే విధానం. బుధుడు బుధుడు ఎక్కడున్నాడు? బుధుడు శని స్థానంలోనే ఉన్నాడు, కానీ వక్రించాడు. వ్యాపార రంగంలో ఈ యొక్క ధనుసు రాశి వారు వ్యాపార రంగంలో కొద్దిగా అలజడులకు లోనవుతారు. అనుకున్నంత లాభమును సేకరించలేరు. కొద్దిగా ఏదో వస్తుంది, పర్వాలేదు, నష్టం కాదు, నష్టం కాదు, ఊహించినంత రాలేదు అనే పరిస్థితి వ్యాపార రంగంలో ఉంటుంది. ఏ వ్యాపారుడైనా సరే, ఆ వ్యాపారం ఏ వ్యాపారం కాదు, ధనస్సు రాశి వారికి సంబంధించిన వ్యాపారులు ఎవరైతే ఉన్నారో కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు పొందడానికి అవకాశం ఉంది. అయితే దీనికి పరిహారం కూడా ఉంది. ఎప్పుడైతే ప్రాబ్లం పుట్టిందో దాన్ని సొల్యూషన్ పుడుతుంది అంటారు. కాదు, ముందు సొల్యూషన్ పడుతుంది, పరిష్కార మార్గం అనేది ముందు పడుతుంది, తర్వాత ప్రాబ్లం అనేది పుడుతుంది. సమస్య సమస్య పుట్టిందన్న సరే కంగారు పడిపోయి కింద మీద పడిపోయి పైకి కిందకి ఆలోచించేసి ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఈడి దగ్గరికి వెళ్ళిపోయి అతను పరీక్షించలేరు. కింద ఉండదు, ఎత్తుక్కోరు. ఎత్తుక్కుంటే ఆ పరిష్కారం తీసుకుంటే ఆ పరిష్కారాన్ని ముందు చేసుకోవచ్చు. ఈ శ్వాస సంబంధమైనటువంటి విధానానికి అన్నాటికి విధానమైన పరిస్థితులకి ఈ యొక్క దశవారు, ఈ యొక్క రాశివారు చేయవలసిన పూజా విధానం ఏదయ్యా అంటే అతి తక్కువ పరిస్థితుల్లో చేసుకోవచ్చు, ఎక్కువ పరిస్థితుల్లో అక్కర్లేదు. శివ ఆరాధన చెయ్యండి. శివారాధనకు మించిన దైవం లేదు. శివారాధనతో పాటు ఈ యొక్క ధనుసు రాశి వారు ఒక గురువారం నాడు ఉదయాన్నే శ్రీరామ పూజ అనేది ఉంటుంది. శ్రీరామ కథ అని ఒక బుక్ ఉంటుంది, గొల్లపూడి వీరాస్వామి గారు చిన్న బుక్. అది ఒక పది రూపాయలు పదిహేను రూపాయలు ఉంటుంది. ఆ బుక్ తెచ్చుకోండి, అది అందులో చదవండి, ఆ కథ చదవండి. సత్యనారాయణమూర్తి ప్రసాదం చెయ్యండి. తెల్ల నూకతో చేస్తారు సత్యనారాయణమూర్తి ప్రసాదం. ఆ సత్యనారాయణమూర్తి ప్రసాదాన్ని చేసి ఏం చెయ్యాలి? ఒక స్టీల్ ప్లేట్ కానీ లేదంటే గాజు ప్లేట్ కానీ ఒక వెండి ప్లేట్ కానీ తీసుకోండి. దాన్ని నిండుగా పంచదార పోయండి. అద్దండి. పూజా కార్యక్రమం మీకు వచ్చినట్టుగా చేయండి. ఏదో మంత్రాలు చదివేద్దాం, పంతుల్ని పెడతాం, ఇలా గట్టిగా చేస్తారని వద్దు. మీకు వచ్చినట్టుగా చేసుకోండి. చేసుకుని ఆ యొక్క ప్రసాదాన్ని ఒక ఐదు ఉండల కింద చేసి నైవేద్యం పెట్టండి, అరిటాకులో పెట్టి. రామకథను చదువుకోండి. పూజా సమయంలో చదువుకోవాలి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత పడుకోకుండా ఒక చోట కూర్చుని మళ్ళీ ఆ రామకథ పుస్తకాన్ని చదువుకోండి. చదివిన తర్వాత ఈ యొక్క ఈశ్వర విధానంలో ముందు పూజ గురువారం చేయొచ్చు. ఇది కూడా ఈశ్వర విధానం. గురువారం నాడు ఈ యొక్క రామ పూజ చేయండి. రామ పూజ చేస్తే ఈ యొక్క శ్వాస సంబంధితమైన వ్యాధులు కానీ, ఆర్థికమైనట్లో వచ్చే ఇబ్బందులు కానీ, వ్యాపార రంగంలో నష్టములు కలుగుతున్న వారికి కానీ శుభదాయకమైన ఫలితాలు పొందుతారు. అయితే ఈ రామకథా విధానానికి ఒక నియమం ఉంది. గురువారం నాడు ఒకరోజే చేయమన్నాను ఈ యొక్క విధానం. అంటే ఉన్నదే ముప్పై ఒక్క రోజు, మరి మనం చెప్పినట్టు చేయాలంటే కష్టం కదా. ఈ రామ పూజ చెయ్యాలన్నది, రామక పూజ చేయాలన్నది ఐదు ఆదివారములు ఐదు గురువారములు చెయ్యాలి.
ఆదివారాలు చేయాలి.
ఆదివారం గురువారం ఆ పుస్తకంలో ఉంటుంది, రామకథ పుస్తకంలో ఉంటుంది. నారాయణ భట్టు అని చెప్పేసి బ్రాహ్మణుడితోటి, నాగం భట్టు అని చెప్పేసి బ్రాహ్మణుడితోటి వస్తుంది కథా విధానం. ఆ కథా విధానాన్ని చదువుకోవాలి. ఆ తర్వాత ఐదు వారములు చేస్తే ఈ పంచదార పోసారు కదా, ప్లేట్గా దేవుడి దగ్గర పెట్టారు కదా, అందులో రెండు రామ పాదుకలు వస్తాయి, గుర్తులు పరీక్షించుకుంటే వస్తాయి.
ధనుస్సు రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.